వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
బయట జనాలందరూ wife of అని గుర్తుపడుతున్నట్టున్నారు కదా!
ఆ! అదే టెన్షన్ ఉంది కొంచెం.
అటు ఇటు ఇటు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటావు. ఎందుకు అలా?
మనశ్శాంతి కోసం.
అంత కష్టాలు ఏమొచ్చాయి నీకు? రీసెంట్‌గా ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్‌లో బోల్డ్ రోల్ వైరల్ అవుతుంది.
హ్మ్.
బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు?
నాకు ఒక డబ్బులు కావాలి దానికోసం.
ఇంట్లో ఏమనలేదా?
ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే ఆ ఇరవై ముప్పై వేలు జీతం ఉన్నా గానీ బావుండేది చెప్పుకోవడానికి.
హ్మ్. ఒకానొక టైంలో చందు సాయి జైలుకెళ్ళినప్పుడు నీ ఫోటోని వైరల్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో.
హ్మ్. అవును.
సిట్యుయేషన్స్ వచ్చాయి. ఎప్పుడైనా క్లారిటీ ఇవ్వాలనుకున్నావా?
ఇప్పుడు లేని దాంట్లో ఎళ్లి ఇన్వాల్వ్ అవ్వడం.
హ్మ్. ఎలాంటి పర్సన్?
అప్పుడున్న రూమర్స్ వల్లనే అలా.
ప్రసాద్ బెహరాతో ఎప్పుడు యాక్ట్ చేసావా?
Prasad Behera was my colleague.
అమ్మాయిలు షూటింగ్స్ లొకేషన్స్‌లో ఇలా చెప్పి అలాంటి పర్సనా?
అని నాకు తెలుసు.
హ్మ్.
బట్ అదంతా సీరియస్ ఎళ్ళే వరకు.
పెద్ద మూవీస్ నువ్వు చేసి రాలేనివి ఏమైనా ఉన్నాయా?
గుంటూరు కారం. డేట్స్ కూడా చెప్పేసి మార్నింగ్ నేను రెడీ అయ్యి లొకేషన్ ఎక్కడండి రావాలి అంటే సారీ అండి.
హ్మ్.
చిన్న సినిమాలో బా రెస్పెక్ట్ ఇస్తారు. పెద్ద మూవీస్‌కెళ్ళినప్పుడు నేను అసలు పేమెంట్ ఎక్స్‌పెక్ట్ చేయను.
కమిట్మెంట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఇబ్బంది అయ్యిందా నీకు ఇండస్ట్రీలో?
హ్మ్.
ఏమని?
వాళ్ళ పిఏలు వాళ్ళు వాట్సాప్ కాల్, నార్మల్ కాల్ చేయరు.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ దివ్యశ్రీ. రీసెంట్గా ఈటీవీ విన్లో వైఫ్ ఆఫ్తో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ మంచి ఇన్స్టాలో ట్రెండింగ్లో ఒక రీల్ ట్రెండింగ్ అవుతూ మనందరికీ చూస్తుంది. అది బాగా ట్రెండింగ్ అవుతుంది. అండ్ wife of గురించి, తన జర్నీ గురించి, తన ఇండస్ట్రీ జర్నీ గురించి అవన్నీ మాట్లాడుకోవడానికి ఈరోజు మన ముందు దివ్యశ్రీ ఉంది. తనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ దివ్యశ్రీ, ఎలా ఉన్నావు?
హాయ్ శివ, బాగున్నా. నువ్వు?
నేను చాలా బాగున్నాను. ఇలా ఫార్మల్గా కాకుండా నార్మల్గా మాట్లాడుకుందాం.
అదే నార్మల్‌గా మాట్లాడుదాం.
ఎలా ఉంది జర్నీ ఇండస్ట్రీలో? ఎలా నడుస్తుంది? బాగుందా అంతా?
బావుంది. మధ్యలో కొంచెం ఒక టూ ఇయర్స్ బ్రేక్ తీసుకున్నా దీనికోసమే. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జోష్ వచ్చింది.
ఎందుకు టూ ఇయర్స్ బ్రేక్?
యూట్యూబ్ అవన్నీ ఆపేసి ఇది ఓటీటీ రిలీజ్‌కి తీసుకొని వెళ్దాం అని చెప్పి అన్నీ ఆపేసి వెయిట్ చేసా. మూవీస్ వస్తే చేసా మధ్యలో. కానీ ఇంకా యూట్యూబ్‌కి చాలా దూరం అయ్యా యాక్చువల్లీ.
అవును, అప్పట్లో యూట్యూబ్లో బాగా నువ్వు కనిపించేదానివి.
సో
షార్ట్స్లోని, యూట్యూబ్ షార్ట్స్లోని, ఇన్స్టాగ్రామ్లోని మొత్తం. అంటే జనాలందరికీ ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంటో, సిరీస్లు అంటే ఏంటో తెలుస్తున్న టైంలో దివ్యశ్రీ బాగా అందరికీ ఆడియన్స్లోకి వెళ్ళింది.
హ్మ్. అవును.
సడన్గా మళ్ళీ ఆగిపోయింది.
హ్మ్.
ఎందుకు అది ఎందుకు జరిగింది అలాగా?
అదే యూట్యూబ్ నుంచి అంతా చేసిన తర్వాత ఈ మూవీ అనుకున్నప్పుడు కూడా యాక్చువల్లీ wife of YouTube కనే అనుకున్నాం, ఒక వెబ్ సిరీస్ లాగా.
ఉమ్, ఉమ్,
బట్ క్వాలిటీ అదంతా బాగా వచ్చేసరికి ఓకే ఇది ఓటీటీకి తీసుకొని వెళ్దాం అనుకున్నాం. అండ్ then అప్పుడు అందరూ ఏం చెప్పారంటే ఈ మూవీ చూసిన వాళ్ళు యూట్యూబ్ ఆపేస్తే ఓటీటీకి ఫాస్ట్గా సేల్ అవుద్ది, యూట్యూబ్ ఫేస్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు అన్నట్టు ఏదో చెప్పారు.
ఉమ్, ఉమ్,
సరే ఎందుకు రిస్క్ అని చెప్పేసి అక్కడికి అది ఆపేసి దీనికోసం వెయిట్ చేసి మధ్యలో ఏం చేయాలో తెలియక ఇన్స్టా ప్రమోషన్స్, బ్రాండ్స్ ప్రమోషన్ అవన్నీ చూసుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రమోషన్
ఇంకా అలా ఏం లేదు, సంపాదించడం.
ఎంత సంపాదించేదానివి ఇన్స్టాలో? నార్మల్ చెప్పు. ఆ, ఇప్పుడు రెండు సంవత్సరాలు నువ్వు ఓన్లీ ఇన్స్టా మీద బ్రాండ్స్ మీద ప్రమోషన్లు నడిపించినావంటే ఎంత సంపాదిస్తున్నావు?
హ్మ్. హ్మ్. నాకు నా ఇల్లు అండ్ కార్ ఈఎంఐ రెండు వెళ్ళే అంత. I mean every month <chuckles> ఒక అమౌంట్ కావాలి.
ఇంకా
అది వచ్చినంత వరకు ఏదొచ్చినా చేస్తా. ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చినా చేస్తా, థర్టీ చేస్తా, సిక్స్టీ చేస్తా, ఏదొచ్చినా చేస్తా.
ఆ, కదా రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నావు, ఇన్స్టా ప్రమోషన్సేనా?
ఆ! అంత లేదు, కష్టపడి కొనుక్కున్నాను.
మళ్ళా మరి అదే ఎలా ఎలా? ఉమ్, ఉమ్,
అప్పుడు జోష్ యాప్ ఉండేది కదా, దాని త్రూ అమౌంట్ వచ్చింది మంత్లీ ఇంత అని.
ఆహా, ఎంత?
ఒక మంత్లీ వన్ ల్యాక్ ఇచ్చేవాళ్ళు.
ఆహా,
అది అలా సేవ్ చేసి సేవ్ చేసి one one and half year చేసా. అది మొత్తం తీసుకెళ్ళి డౌన్ పేమెంట్ కట్టేసా.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత ఇప్పుడు ఈఎంఐలు కష్టపడుతున్నా. అది బాధ.
కష్టమేముంది, మంచిగా ఇన్స్టా నీకు నీ నీ ప్రొఫైల్ ఎన్ని బ్రాండ్సే, అన్ని బ్రాండ్సే అన్ని ఇగో.
కష్టమే కదా, అంత లేదు, సగం పేమెంట్లు రావు, సిక్స్టీ డేస్ ఉంటాయి ఒక్కొక్క దానికి. సో ఈ మంత్ నేను ఒక ఐదు చేసేసినా కానీ త్రీ మంత్స్ వెయిట్ చేయాలి అమౌంట్ కోసం.
ఉమ్, కానీ చేస్తున్నావు కదా. కాదు ఇప్పుడు నార్మల్గా నువ్వు ఒక యాక్ట్రెస్, ఒక యాక్టింగ్ యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నావు, యాక్టర్, సిరీస్లు చేస్తుంటూ ఇలా మంచి మంచి movie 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 type of ఇందులో ఒక మూవీ అనుకోవచ్చు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా చేస్తున్న అమ్మాయి వేరే మూవీ ప్రమోషన్ చేస్తే అది ఎలా ఉంటుంది, ఆడియన్స్కి ఎలా ఉంటుంది, ఎప్పుడైనా ఆలోచించావా?
సో ఆ! ఆలోచించాను. చేస్తున్నప్పుడు నేను కూడా అనుకునేదాన్ని, కరెక్టేనా మనం చేస్తుంది అని.
ఉమ్,
కానీ సరేలే నేను చేస్తుంది పెద్ద తప్పేం కాదు, ఓకే నాకు ఒక డబ్బులు కావాలి, దానికోసం నేను తప్పైతే చేయట్లేదు, ఏదో ఒకటి మనల్ని ఇలా కూడా జనాలు రికగ్నైజ్ చేసినప్పుడు why don't I use it.
ఉమ్, ఉమ్, Um,
So అన్ని దారులు కావాలి నాకు నేను సర్వైవ్ అవ్వడానికి అవుతున్నా.
ఉమ్, ఉమ్. ఓకే, కానీ నీకు అంటే అలా ఏం అనిపించలేదు, జస్ట్ సర్వైవ్ కోసం వెళ్ళి చేసావు అంటే కొంతమంది చేయరు కదా, అలా అలా అడుగుతున్నా.
హ్మ్. అంతే. ఆ! ఆలోచించా నేను కూడా చాలా సార్లు అనుకున్నాం, నేను నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరెవరి మీద చేస్తున్నాం, అరే ఇంకొద్దులే ఇంకా ఓన్లీ బ్రాండ్ చేసుకుందామా అన్నట్టు చాలాసార్లు ఆలోచించాం.
ఉమ్, ఉమ్,
But end of the day కావాలి. మంచి బ్రాండ్స్ వస్తే ఆ మంత్ నేను చేయను కొన్ని, మంచి బ్రాండ్స్ రాకపోతే ఇంకా తప్పదు చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్.
కాదు ఇంక యూట్యూబ్కి వెళ్ళవా?
వెళ్తా.
సీరీస్‌లు.
ఇప్పుడు అదే ఈ హవా కొంచెం అయిపోయిన తర్వాత మంచి ఆహ్, ప్రొడక్షన్‌తో మంచి వెబ్ సీరీస్ తీస్తా.
హ్మ్.
ఇంక అప్పటిలాగా స్కెచ్ వీడియోస్ ట్రెండ్ అయిపోయింది.
హ్మ్. స్కెచ్ వీడియోస్ అయిపోయాయి.
సో, మంచి ఆ!
సీరీస్‌లు.
మంచి సీరీస్‌లు చేస్తుంటా.
సీరీస్‌లే చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్‌లో బోల్డ్ రోలు వైరల్ అవుతుంది.
హ్మ్.
నీకు ఆహ్, నేను నార్మల్‌గా ఇది దాని గురించి మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్.
బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు? అంటే నీ నీ లై- నీ జర్నీలో బోల్డా ఇది ఎందుకు యాక్సెప్ట్ చేసి దాన్ని చేయాలనుకుంటున్నావు?
హ్మ్.
అది ఎవరు ఏమనుకుంటారా? అవి ఏమి అది దాని గురించి ఆలోచిస్తావా? ఆలోచించవా?
అస్సలు. సో, ఫస్ట్ టెన్ మినిట్స్ కథలోకి ఎంటర్ అవుతున్నప్పుడు బోల్డ్‌లానే ఉంటది.
హ్మ్.
ఓకే. ఇది ఇంకా, ఇంకా ఓకే. బోల్డ్‌లోకెళ్ళిపోతుంది అనగా ఆగిపోద్ది.
హ్మ్.
సో, బేసిక్‌గా ఇది బోల్డ్ కాదు. మూవీ ఎండింగ్ వరకు చూస్తే అవని అనే క్యారెక్టర్ పైన ఒక జాలి వస్తది ఎవరికైనా చూడగానే.
హ్మ్. హ్మ్.
సో, నేను కూడా స్టార్టింగ్ ఇది మా మమ్మీ, డ్యాడీకి ఒప్పించడానికి కొంచెం కష్టపడ్డాను.
హ్మ్.
బట్ వాళ్ళు కూడా ఇప్పుడు మూవీ చూసాక ఫస్ట్ టెన్ మినిట్స్ చూసి వాళ్ళు టెన్షన్ పడ్డారు.
హ్మ్.
అండ్ ఎండింగ్ చూసాక ఫోన్ చేసి వన్ అవర్ కాల్ మాట్లాడారు నాతో. చాలా హ్యాపీగా ఉంది. మంచి రోల్ చూస్ చేసుకున్నావు.
హ్మ్.
బేసిక్‌గా ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి.
హ్మ్.
యాక్టింగ్‌కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది.
హ్మ్.
నాకు ఇంకా బీభత్సమైన సినిమా పడిపోయి ఒక పెద్ద క్యారెక్టర్ అందులో పడినా గానీ ఇన్ని వేరియేషన్స్ మళ్ళీ నేను లైఫ్‌లో చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకు యాక్సెప్ట్ చేశాను.
ఓకే.
చూపించుకోవడానికి ఒకటి ఉంటది కదా లైఫ్‌లో, నువ్వేం చేయగలవు అంటే okay.
హ్మ్.
I can do this type of character అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి అందులో.
హ్మ్. హ్మ్.
ఎమోషన్, యాంగర్, లవ్ అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.